నా పేరు మేరీ సార్. నేను ఇక్కడ శానిటైజేషన్ వర్కర్గా పనిచేస్తాను. అయితే నాకు నలభై ఐదు సంవత్సరాలు.
పని
ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఒక మూడేళ్ళ నుంచే, గత మూడేళ్ళ నుంచే చేస్తున్నాను సార్. అయితే వచ్చిన కాడి నుంచి కూడా ఇలా ఆడవాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు సార్. లంజి మొండలారా, దొంగ మొండలారా, ఏంటి దొంగ మొండలారా అని చెప్పి ఆ చేతులుగా అసలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు సార్.
పిర్రల మీద కొడతాడు,
వాటికి ఇష్టపడ్డ వాళ్ళు మెలకుండా ఉంటున్నారు ఆయనతో. మాకైతే మాత్రం అలా మాట్లాడతాం మాకు ఇష్టం లేదు సార్. మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే అప్పుడు కూడా ఇక్కడ ఎవరో ఒకళ్ళు ఫోన్ మాట్లాడుతున్నారని చెప్పి ప్రతి ఒక్క ఫోన్లు తీసుకొని ఆఫీసులో పెట్టి రూమ్లో పెట్టేస్తున్నాడు. అలాగే ప్రతి ఒక్కళ్ళం పెడుతున్నాం సార్ రూమ్లో ఫోన్లు అందరూ పెడుతుంటే మరి ఎవరు తీసుకున్నారో ఏమో వాళ్ళ లంగాలు జాకెట్లు చీరలు ఒప్పదీసి చూడండి అన్నాడు. ఒప్పదీసి చూడమని అందరి అలా ఒప్పదీసి చూస్తుంది. ఒక సూపర్వైజర్ మేడం ఉంది, అందరి ఆమె పేరు వాణి మేడం సార్. ఒప్పదీసి చూస్తుంది అందరి. అలా చూస్తే వచ్చి లంగా ఒప్పదీయండి, చీరలు ఒప్పదీయండి, ఈ చీరలో లంగాలు జాకెట్లు ఒప్పదీసేది ఏంటమ్మా, నువ్వు ఆడదానివి కాదా అని నేను అడిగాను సార్. వాడదాని కదా చాట ఆడవాళ్ళని బట్టలు ఒప్పదీసి చూస్తున్నావు ఏంటి నువ్వు అని చెప్పి అడిగాను. అడిగితే ఆ మాటకి పోటలాడు పెట్టుకుని మళ్ళీ నిన్న మీటింగ్ పెట్టి నిన్న నిన్న కూడా తిట్టాడు సార్. నిన్న మొన్న తిట్టాడు. అది సార్ మాకు ఇష్టమైనట్టు చేస్తాం, లేకపోతే మానేసేయండి అని అని చెప్పి మాట్లాడుతున్నాడు. అది పీకి పడేస్తాను అది ఇది అంటున్నాడు.
ఎవరేం చెప్పినా పీకి పడేస్తారు.
చిన్నంగా చేస్తున్నారు. మరి అందరిని అట్టగా చేయొచ్చుగా, వర్కర్లు అందరూ ఒకలాగే చూడొచ్చు కదా. ఆయన ఎందుకు చూస్తున్నాడు తేడా తేడాగా ఎందుకు చూస్తున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు అట్ట? నీకు నచ్చితేనే వల్ల బాగా పోయినా వార్డు బాగా పోయినా కానీ నువ్వు మెదలకుండానే ఉంటావు, నచ్చకపోతే నువ్వు ఎట్ట పడితే బాగుండే వార్డును కూడా తీసి పక్కన పెడతావు. ఎట్ట కనపడుతున్నావు నీకు అసలుకి? ఎట్ట కనపడ ఇళ్ళ కాడ ఏమంటున్నారు, వార్డు బాగా పోతేనే తీయటమేంది, ఆయన నిన్న అంటమేంది, అసలుకి కాళ్ళు పట్టుకోవటం ఏంది, ఏం జరిగింది ఏం జరిగింది అని ఈ రోజుకి కూడా ఇంట్లో మా ఇంట్లో గొడవేనండి. మన్నించి నన్ను తీసుకోమని నేను ఇన్ఛార్జి గారికి చెప్పాను, పై అధికారులకు చెప్పాను, లెటర్ పంపించాను, ఇంతవరకు అజాలేదు పజాలేదు, నన్ను మన్నించి తీసుకోమన్నాను. ఆయన ఎట్ట పడితే అట్ట మాట్లాడుతున్నాడు. కానీ నేను మాత్రం డ్యూటీలో జాయిన్ అవ్వాలండి. జాయిన్ అవ్వకపోతే నేను అక్కడే ఏదో ఒకటి వేసుకొని చత్తా, ఆ రూమ్ దగ్గరే చత్తా, చూస్తా ఉన్నాను నేను. నన్ను అంత అవమానం చేస్తున్నాడు, అంత అవమానంగా అందరు చేస్తున్నారు, అందరిని ఎట్టాగా అంటలేదు ఆయన. ఎందుకు ఒక కొరకరిని ఎట్ట చేస్తున్నాడు ఎందుకు? ఎవరు నేను ఎనిమిది సంవత్సరాలు ఏనాడు ఏ సిస్టర్ గారు ఒక్క మాట అనలే మమ్మల్ని, ఎవరు ఒక్క ఒక సూపర్వైజర్ ఒక మాట అనలా. ఈ రోజు ఆయన అనాల్సిన పనే ఉంది. బాగా.
నా పేరు సంధ్య. ఇక్కడ శానిటేషన్ వర్కర్గా ఏడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. ఈ కాంట్రాక్ట్ వచ్చిన కాడ నుంచి వచ్చిన కాడ నుంచి చేస్తుంటే అక్కడ మెయిన్ ఏం జరిగిందంటే ఫోన్లు కలెక్ట్ చేసుకుంటున్నారు అందరూ. ఫోన్లు తీసుకుని అంటే అందరూ రూమ్లో పెడుతున్నాం ఫోన్లు. ఫోన్ రూమ్లో పెట్టినా కూడా ఎవరో తీసుకున్నారని చెప్పి మా సూపర్వైజర్ గారికి కంప్లైంట్ ఇచ్చారంట. ఆమె పేరు వాణి. కంప్లైంట్ ఇస్తే ఏం చేసింది, వచ్చి చొక్కాలప్పు తీయండి చీరలప్పు తీయండి అని అంది. ఎందుకు మేడం అని అన్నా. ఫోన్లు ఉన్నాయా అని అంది. అదేంది మేడం అట్లా అంటారు, మేము రూమ్లో పెట్టాం అంటే కాదు ఇంకా ఉంచారు అన్నాను. ఉన్నవాళ్ళు మీకు తెలుసు కదా, మీరు తీసుకోండి, మా దగ్గర ఎందుకు తీసుకుంటున్నారు అలాగానంటే, కాదు సూపర్వైజర్ ఇన్ఛార్జ్ గారు ఎట్లానే చూడమన్నారు. ఇన్ఛార్జ్ గారి పేరు సారథి గారు. ఇన్ఛార్జ్ గారు ఇలానే చేయమన్నారు, అందుకే నేను ఇలానే చూస్తున్నాను, ఆయన చెప్పిన పని నేను చేస్తున్నాను అన్నాడు. ఆ రోజు రూమ్లో అడిగాం మేము. రూమ్లో అడిగితే ఏమన్నారు, సార్ మీరు చెప్పినట్టే కదా నేను చేస్తుంది, అందుకే అటు చేస్తున్నాను నేను, వీళ్ళందరూ నా మీద పోట్లాడుతున్నారని చెప్పి చెప్పాను. నేను ఇంకొకటి కూడా చెప్పాను, అది కూడా చేశారా మీరు అని అన్నాడు. ఇంకోటి ఏంటంటే జాకెట్లు ఒకటి తీసారా అని చెప్పేసి.
ఒప్పుతీసారా అని అడిగారు. అదేం సార్ అట్ట అంటున్నారు అని చెప్పేసి అన్న. ఆ రోజు అడిగాము, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి, మీరు దిక్కున్న చోట చెప్పుకోండి, నేను చేసేది చేసేది, మీరు ఎవరు చెప్పినా నన్ను ఊడేది లేదు, పీకేది లేదు, ఎవడు చేసేది ఏం లేదు, నన్ను నన్ను కదిలిచ్చేవాడే లేడు, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అని అన్నాడు.
మరే మగోళ్ళు మగోళ్ళు ఏం ఒప్పదీయలేదుగా, మీ బట్టలు ఆడవాళ్ళే గొప్ప తీసింది అన్నాడు నిన్న.
సరేనని చెప్పి అందరితో మా పిఆర్ఓ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చారు. సార్ ఇలా అంటున్నారు, మాకు ఫోన్లు కావాలి సార్, ఇట్ల దగ్గర నుంచి అవసరాలు ఉండే కదా మేము ఫోన్లు తీసుకున్నాను. పిఆర్ఓ గారు వచ్చి సూపర్వైజర్కి చెప్పాడు. సూపర్వైజర్ పేరు ఎలిషా. వాళ్ళ ఫోన్లు వాళ్ళకి ఇవ్వండి అని అంటే మేము ఇన్ఛార్జ్ గారు చెప్పండి మేము ఇవ్వమని చెప్పేసాను అన్నారు. సార్ కూడా మేము కంప్లైంట్ ఇచ్చాం, సార్ ఇలా చెప్తున్నారు మరి మాకు అవసరాలు ఉండే కదా ఫోన్లు అని అంటే మేము ఏమన్నాం. అయిపోయింది. నిన్న వచ్చిన సంగతి ఈ సంగతి అంతా అడిగారు. మేడం ఇలా అంటుంది, మేడం కూడా ఆడదే కదా అట్లా ఎందుకు చేసింది అని అంటే, చేస్తాము అది మా ఇష్టం అని చెప్పేసానంటే, ఎందుకు అట్లా ఓడదీస్తారు, నీకు నిన్ను ఓడదీస్తే నువ్వు కూడా ఆడదానివే కదా, నీకు కూడా సిగ్గుపోదానంటే, ఏ ఏంది ఆ మాటలు ఆమె ఎందుకు అంటున్నారు మీరు అని చెప్పేసి ఇన్ఛార్జి గారు అన్నారంట.
పోనీ బట్టలే మగోళ్ళు వచ్చి ఒప్పతీయలేదుగా, ఆడవాళ్ళు కదా ఒప్పదీసింది. ఆ మాట
అన్నాక ఈ అమ్మాయి పేరు లీలావతి, ఈ అమ్మాయి అడిగినందుకు చెప్పు తీసుకొని తంతా ఏమనుకుంటున్నావు, ఒకసారి కాదు వంద సార్లు కొడతా, ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో, నీ దిక్కున్నా చోట చెప్పుకోపో. మేము ఊడ్చే చీపుర్లు దాచుకున్నందుకు లంజామంటలు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకున్నారు? ఏ సార్ వర్కర్లు అడిగేది ఆ మాటలు? మేము చేస్తేనే కదా ఆయన ఉండేది, ఆయన మాలాంటి వర్కరేగా, కాకపోతే మేము తక్కువ జీతం కింద, ఆయన ఎక్కువ జీతం కింద. ఆయన ఏం కాంట్రాక్ట్ తీసుకోలేదు కదండి, కాంట్రాక్ట్ ఏం అయింది కాదు కదా మేము చేయడానికి కూడా. మమ్మల్ని ఎందుకు అనాలి? ఇళ్ళల్లో వాళ్ళు అంటేనే మేము పడమాసలకి ఇక్కడికి వచ్చి మేము కష్టం కడుపుకి అన్నం తింటున్నారా పెంట తింటున్నారా అని అడుగుతున్నాడు. మాకు ఆయన ఏమైనా పెడుతున్నాడా చీపుర్ల కోసం? మేము ఊడ్చే చీపుర్ల కోసం మమ్మల్ని ఆ మాట అంటారా? మమ్మల్ని అడిగేవాళ్ళు లేరు, కడిగేవాళ్ళు లేరు. మాది ప్రభుత్వం అంటే ప్రభుత్వం వస్తే వాళ్ళదా? ఆడవాళ్ళనట్టు మాట్లాడమని చెప్పారా ప్రభుత్వం వాళ్ళు? అదే సార్ మేము కూడా అందుకే ఆగాం కూడా. మేము కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తాము. ఇక్కడ కూర్చుంటే ఎవరు ఫోన్ చేశారో ఆ కూర్చోమాను కలెక్టర్ గారికి ఏం చెప్తారా, వాళ్ళు వచ్చి ఏమన్నా దండలు ఎత్తారా ఎడా అని అడుగుతున్నారు. కలెక్టర్ గారు అంటే కలెక్టర్ గారు ఇట్ట అనమని చెప్పారు వాళ్ళు కూడా. వాళ్ళు అవన్నీ కాదండి, అసలు ఇవ్వడండి అది.
వార్డులు కడుగుతుంటే మేమేం పోసుకుంటున్నాం రా అన్నాడు. ఏం సార్ దేనికి రమ్మన్నారన్న, రా అన్నాడు. వచ్చాను. వచ్చిన లాగి ఒకడు కొట్టాడు. ఎందుకు కొట్టారు సార్ అని అడిగా. ఏం మాట్లాడతలే, ఎందుకు కొట్టారు సార్, మరి చేత పదండి మేడం గారికి చెబుతాను పదండి అన్న. ఇంకా నవ్వేసి వెళ్ళిపోయాడు. ఎందుకు కొట్టాలి మేము, వచ్చిన పని చేయించుకో చేస్తానికి వచ్చామా, కొడతానికి చేత కొట్టించుకుంటానికి వచ్చాము మేము? ఏం హక్కుందాడు కొడతానికి? మా ఇంట్లో మా మొగుళ్ళే మమ్మల్ని బంగారంలా చూస్తాడు, ఆడేవాడు అసలు మమ్మల్ని కొడతానికి ఎందుకు కొట్టాలి మమ్మల్ని? మాకు చెప్పండి, మాకు చెబుతున్నారు మేడం గారు చెప్పే మేము ఈడ ఉంటాం మేము.
చుట్టాలు అన్నారని ఫోన్ తెచ్చుకుంటే ఏమన్నాడు?
అది ఫోన్ తెచ్చుకున్నాం, చుట్టాలు ఉంటే మాకు ఇచ్చేతను చూపిస్తాను, ఫోన్ తెచ్చుకున్నాం.
ఫోన్ తెచ్చుకున్నందుకు
ఫోన్ ఎందుకు తెచ్చుకున్నారు అని అడుగుతాడు. ఫోన్ అవసరమైతేనే తెచ్చుకుంటాం మేము. పెద్ద పెద్ద ఫోన్ల వీడియోలు బోర్డుని చూసుకుంటానికి కాదు.
లోకల్ హౌస్ అంటారు.
అది బోకల హౌస్ అంట, ఇది హాస్పిటల్ బోకల హౌస్ అంట ఆయనకి. ఆయన అంటే ఆయన వాడుకుంటాడు కదా, అట్టాగే అందరూ అట్టాగే వాడుకుంటారు అంటున్నాడా? ఇది చెప్పండి సార్, మాకు న్యాయం అయిన దాకా మేము ఎక్కడే.